గోదావరిఖని స్థానిక దుర్గానగర్లో నిర్వహించిన బతుకమ్మ సంబరాలలో రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ వారి సతీమణి మనాలి ఠాకూర్ ప్రత్యేక అతిథులుగా హాజరై కాలనీవాసులతో కలిసి పండుగ ఉత్సాహాన్ని పంచుకున్నారు. తెలంగాణ సాంప్రదాయ వైభవానికి ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగలో భాగంగా మహిళలు పూలతో అలంకరించిన బతుకమ్మలను అందంగా అలంకరించి సాంప్రదాయ గీతాలు పాడుతూ పూల పండుగను జరుపుకుంటుండగా ఎమ్మెల్యే దంపతులు స్వయంగా పాల్గొని వారిని అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
మా దుర్గానగర్ని ప్రతి సంవత్సరం బతుకమ్మకి, దసరాకి వచ్చేసి మన నందరినీ ఎంతో కలవాల్సిందిగా కోరుతున్నాను. Thank you అన్న అండ్ హ్యాపీ. మా అందరికీ చాలా
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు వచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు.
రౌండ్ తిరగాలి.
వన్నెల పల్లె.
కొంచెం జరగండి, జరగండి, వెనక జరగండి.
కుటుంబ సభ్యులకి, అక్క చెల్లెలకు, యువ మిత్రులకు, కాలనీ అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలకు పేరు పేరున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. మన కాలనీ నేను ఈరోజు ఇప్పుడే ఏసీపీ గారితో మాట్లాడుతూ ఉన్నా. ఒక అద్భుతంగా కాలనీ వాసులు అందరూ కలిసి సీసీ కెమెరాలు, ఇవాళ రోడ్లు బ్రహ్మాండంగా వేసినాం, రోడ్ల మెయింటెనెన్స్, పార్క్, అదే మాదిరిగా దీని ఏ రకంగా అయితే విజయాలు చిరునవ్వుతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దుర్గామాతను కోరుకుంటూ అందరికీ మరొకసారి పండుగ శుభాకాంక్షలు. ఆట పాటలతో నిరంతరం ఇదే మాదిరిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ కుటుంబం, రేవంత్ రెడ్డి గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన మీ అందరికీ శుభాకాంక్షలు.
కాలనీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ప్రత్యేకంగా మహిళా సోదరిమణులకు మరియు సద్దుల పండుగ దసరా శుభాకాంక్షలు తెలియ ఈ యొక్క చాలా ఏర్పాట్లు చేసిన మా టీము కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి యొక్క మీడియా కూడా మరి ఇంత తొందరగానే కవర్ చేసుకోవడానికి ఈ యొక్క ప్రతి బతుకమ్మ వేదికలను తిరుక్కుంటూ మీరు ఇలాంటి వేదికలను మీరు కవర్ చేసినందుకు మరి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.